చాలామంది జీవితంలో ఫెయిల్ అయ్యి బాధపడుతూ, జీవితం నాకొద్దు, నేను ఈ దేహాన్ని చాలిస్తా, నాకు విరక్తి కలిగింది, నాకు అసలు ఏ పని సక్సెస్ అయితలేదు, ఎంత సాధించమని ఎన్ని చేసినా సరే అది వెనకకే వెళ్ళిపోతున్నా, ఇంకా నేను ఏం చేయలేకపోతున్నా అని చెప్పి చాలామంది సూసైడ్ చేసుకుంటారు సార్, యువత కూడా. దానికి కారణం ఏంటి సార్?
దానికి కారణం ఏంటంటే,
సార్.
ఫస్ట్ ఒకటి తెలుసుకోవాలి మనం. అందరూ ఫస్ట్ క్లాస్లో రాలేరు. ఫస్ట్ క్లాస్ అంటే ఊరికి ఒక్కరికే. ప్రకృతిలో అందరూ ఫస్ట్ క్లాస్ వచ్చారనుకో, ఫస్ట్ అనేది ఎక్కడ తెలుసుద్ది?
సమానమైతే సార్.
అందరూ పాస్ అయ్యారు అనుకో, ఫెయిల్ ఎలా తెలుసుద్ది?
అది తెలుసు.
అర్థమైందా? అన్ని బిజినెస్ సక్సెస్ అయిందనుకో, బిజినెస్ లాస్ ఎలా తెలుసుద్ది? అందరూ సావకుండా బతికే ఉండారనుకో, మరణం గురించి ఎలా తెలుసుద్ది? అందుకని ఇవన్నీ ప్రకృతిలోనే డిజైన్ చేయబడ్డాయి. సూర్యుడు మంచిగా అది ఉదయిస్తున్నాడు నీకు డ్రా. ప్రకృతిలోనే ఇవన్నీ ప్రకృతిలోనే డిజైన్ చేయబడింది. ఫ్లాపు ఇట్టు సినిమాలు, అన్ని సినిమాలు ఇట్టు అయితే ఆ కిక్ లేదు. 2 సినిమాలు ఫ్లాప్ అవ్వాలి, ఒక 2-3 హిట్ అవ్వాలి. అర్థమైందా? ఎన్నో సినిమాలు చేస్తున్నారు, అన్ని సినిమాలు హిట్ అవుతున్నాయా? అందరు తెలివిగల డైరెక్టర్లే. ఓ డైరెక్టర్ ఒక సినిమా హిట్ ఇస్తున్నాడు, రెండోసారి ఫ్లాప్ ఇస్తున్నాడు. జీవితం అనేదే ఫ్లాపు హిట్లకు సంబంధించింది, ఓటమి జయానికి సంబంధించింది, ఫెయిల్యూర్ సక్సెస్కి సంబంధించింది. అందుకని ముందు దీన్ని తెలుసుకోండి అంట. జీవితం అంటే ఇలా ఉంటుంది. నువ్వు ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేయనోడివి, సక్సెస్ని ఎలా యాక్సెప్ట్ చేస్తావు? సక్సెస్నే యాక్సెప్ట్ చేయాలనుకుంటున్నావా? ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేయవా? నేను తింటానంటే, నేను బాత్రూమ్కి వెళ్ళనండి అంటే ఎట్లా? అట్లే నువ్వు ఎలా తింటున్నావో, నువ్వు ఎలా బాత్రూమ్కి వెళ్తున్నావో, అలాగే ప్రకృతిలో అన్నీ కూడా అప్ అండ్ డౌన్స్ అనేది ప్రకృతిలోనే ఉంది, సిస్టంలోనే ఉంది ఇది. అందుకని నీ ఫెయిల్ అయ్యామని చెప్పి దుఃఖపడద్దు, సక్సెస్ అయ్యేవని పొంగిపోవాల్సిన అవసరం లేదు అన్నమాట. ఒక నీ ఫెయిల్యూర్ అయ్యామనుకోండి, నీ ఫెయిల్ అయితే గెలుస్తావు అన్న నమ్మకం ఉంటుంది.
గెలిస్తే నెక్స్ట్ ఓడుతానే ఉన్న భయం ఉంటుంది. ఈ రెంటిల్లో కల్లా ఓటమికే ధైర్యం ఎక్కువ ఉంటుంది. అందుకని నా మిత్రులారా, ఫెయిల్ని సక్సెస్ని రెండు సమానంగా తీసుకోవటమే నిజమైన లక్ష్యం. లక్ష్యం అంటే ఏం లేదు, ప్రతి విషయంలో కావచ్చు, నీ చదువులో కావచ్చు, నీ లవ్లో కావచ్చు, నీ బిజినెస్లో కావచ్చు, యువత అందరికి కూడా మీ లవ్ ఫెయిల్ అయిందంటే ఇంకో బెస్ట్ ఆఫర్ నీకు ఉండట్టు, దానికోసం వెయిట్ చెయ్యి. లవ్ సక్సెస్ అయిందనుకో, సక్సెస్లో కూడా దుఃఖం ఉంటుంది. సక్సెస్ను మెయింటైన్ చేయాలన్నది కూడా ఒక దుఃఖమే. అందుకని సక్సెస్ పడ్డ వాళ్ళందరూ ఊరు ఆనందంగా లేరన్నమాట. వాళ్ళు సక్సెస్ని మెయింటైన్ చేయాలి, ట్రావెల్ చేయాలన్నా అది చాలా కష్టమే అన్నమాట. కష్టం అంటూ దేనిలో లేదనుకోవద్దు, ప్రతి దానిలో కష్టం ఉంది. ఫెయిల్యూర్లో ఉంది, సక్సెస్లో ఉంది. ఇప్పుడు కానీ ఇప్పుడు సక్సెస్ కొడితే నెక్స్ట్ సక్సెస్ ఇవ్వాలని వాడు ఎంత కష్టపడుతున్నాడు. అందుకని జీవితం అనేదే అప్ అండ్ డౌన్ లాంటిది. జీవితం అనేదే ఒక ఓటమి పుట్టుక మరణాలు లాంటిది. జీవితం అనేదే ఒక అపజయాలు జయాలకు సంబంధించింది. ప్రతిదీ కూడా ఏది కూడా ఒకే రకంగా నడవదు. పొగులు చీకటి లాంటిది. జీవితంలోనే చూడండి, ఇంత పొగులుగా హ్యాపీగా మనం పనులు చేసుకుంటున్నాం, రైట్ చీకటి ఎందుకు పడుతుంది? అది నేచర్లోనే ఉంది. అయ్యో చీకటి పడకూడదు, చీకటి పడకూడదు, నేను తెల్ల ఎట్లే ఉండాలంటే అది కుదిరే సాధ్యమా? అందుకని ప్రకృతిలో జరిగే సిచ్యువేషన్స్ని యాక్సెప్ట్ చేసిన తప్ప దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు నా మిత్రులారా. అప్ అండ్ డౌన్ ఫెయిల్యూర్ అన్నిటినీ, ఓటమిని, అపజయాలని అన్నిటినీ జయించి ఉండటమే నిజమైన లక్ష్యం. Okay, thank you.